తెలుగు సినీ పరిశ్రమ గర్వించదగ్గ నటులలో megastar chiranjeevi గారు కూడా ఒకరు. దాదాపు 45 ఏళ్లుగా ఇండస్ట్రీలో కొనసాగుతూ ప్రస్తుతం టాలీవుడ్లకు పెద్ద దిక్కుగా ఉన్నారు. ఇండస్ట్రీ కష్టసుఖాల్లో ఉండగా ఏ ఇబ్బంది వచ్చినా పెద్దన పాత్ర పోషిస్తున్నారు. గతంలో ఫిల్మ్ ఇండస్ట్రీకి ఏ కష్టం వచ్చినా దాసరి నారాయణరావు గారు ఇంటికి పరిగెత్తేవారు. ఆయన మరణం తర్వాత megastar chiranjeevi గారి వైపు అంతా చూస్తున్నారు. ఒకవైపు సినిమాలు చేసుకుంటూ మరోవైపు ఇండస్ట్రీ బాగోగులు చూస్తున్నారు మెగాస్టార్ గారు. అటువంటి chiranjeevi గారికి దేశంలోనే రెండో అత్యున్నత గౌరవం దక్కడంతో మెగా సన్మానానికి ఏర్పాట్లు చేయబోతోంది టాలీవుడ్. రిపబ్లిక్ డే సందర్భంగా పద్మ అవార్డులను ప్రకటించింది కేంద్రం. దేశవ్యాప్తంగా 5 ప్రముఖులకు భారతదేశ రెండో అత్యున్నత అవార్డు పద్మవిభూషణ్ ప్రకటించారు. 17 మందికి ప్రముఖులకు పద్మభూషణ్ అవార్డులు, 110 మందికి పద్మశ్రీ అవార్డులు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక ఇందులో తెలుగు రాష్ట్రాల నుంచి పలువురు స్టార్లు ఉండగా అందులో ఇద్దరు ప్రముఖులకు అత్యున్నత పద్మవిభూషణ్ ప్రకటించింది కేంద్రం. megastar chiranjeevi గారికి సినీ రంగానికి చేసిన సేవకు గాను పద్మవిభూషణ్ అవార్డు ప్రకటించారు. దాంతో తెలుగు రాష్ట్రాల ప్రజలు హర్షిస్తున్నారు. ప్రముఖులతో పాటు సామాన్యులు, సెలబ్రిటీలు అన్న తేడా లేకుండా వీరువురు శుభాకాంక్షలు తెలుపుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా megastar chiranjeevi గారింటికి ఆయన అభినందించడానికి అనేక రంగాల ప్రముఖులు వస్తూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం AP Congress chief YS Sharmila గారు megastar chiranjeevi గారింటికి వచ్చారట. ఇద్దరు కొద్దిసేపు ఏపీ రాజకీయాలపై చర్చించారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.